అందరికీ నమస్కారం అండి. పదవి విరమణ తర్వాత ఉద్యోగులకు అందాల్సిన గ్రాట్యుటీ, పెన్షన్, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి ప్రయోజనాలను ఆపడానికి వీల్లేదని ఏపీ High court కీలక వ్యాఖ్యలు చేసింది. కేడీసీసీబీ పరిధిలోని సహకార సంఘాల్లో పనిచేసి రిటైర్డ్ అయిన వారికి 14 ఏళ్లుగా డబ్బులు చెల్లించకపోవడాన్ని తప్పుపట్టింది. 10% వడ్డీ సహా 8 వారాల్లోగా చెల్లించాలని ఆదేశించింది. ఇక ఏపీ High court పదవి విరమణ తర్వాత ఉద్యోగులకు అందాల్సిన టెర్మినల్ బెనిఫిట్స్ చెల్లింపులపై High court కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ విషయంలో High court తీవ్రంగా స్పందించింది. ఉద్యోగుల గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి ప్రయోజనాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపడానికి వీల్లేదని తేల్చి చెప్పింది. రిటైర్డ్ ఉద్యోగులకు చెల్లింపుల విషయంలో జాప్యంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. కేడీసీసీబీ, కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో పనిచేసి రిటైర్డ్ అయిన వారికి ఇప్పటికీ డబ్బులు ఇవ్వకపోవడాన్ని ఏపీ High court తప్పుపట్టింది. బెనిఫిట్ చెల్లింపులు ఉద్యోగుల హక్కని కోర్టు వ్యాఖ్యానించింది. యాజమాన్యం చెల్లింపుల విషయంలో విఫలమైతే 10% వడ్డీతో రాబట్టుకునే అధికారం వారికి ఉందని తేల్చి చెప్పింది. 2009-13 పదవి విరమణ చేసిన సిహెచ్ భారతీరావు, చంద్రమౌళీశ్వరరావు, శివరామ కృష్ణప్రసాద్, సాయిబాబులకు టెర్మినల్ బెనిఫిట్స్ చెల్లించలేదు. కేడీసీసీ బ్యాంకు పరిధిలోని పెనమలూరు, ఆవిడిరావులపాడు, తక్కెలపాడు, పెదకల్లేపల్లి పిఏసిఎస్లలో వీరు పనిచేశారు. దీంతో వీరు 2016లో హైకోర్టును ఆశ్రయించగా పిఏసిఎస్ల వాటాలు చెల్లించలేదనే బ్యాంకు వాదనను తోసిపుచ్చుతూ పిటిషనర్లకు వెంటనే పదవి విరమణ ప్రయోజనాలు చెల్లించాలని న్యాయమూర్తి ఆదేశించారు. పదవి విరమణ ప్రయోజనాల కోసం ఎదురు చూస్తున్నారని, వ్యయభారం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పిటిషనర్ల తరపు లాయర్ కోర్టుకు వివరించారు. పిఏసిఎస్ల వాటాలు చెల్లించకపోవడం వల్ల టెర్మినల్ ప్రయోజనాలు చెల్లించలేకపోయామని కేడీసీసీ బ్యాంకు అధికారులు చెప్పడం చట్టవిరుద్ధమన్నారు. ఈ వాదనలను పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి పిటిషనర్లకు న్యాయం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. తమ పదవి విరమణ ప్రయోజనాలు పొందడం కోసం వీరంతా హైకోర్టును ఆశ్రయించిన సందర్భాలను కోర్టు ప్రస్తావించింది. ఈ వయసులో వారికి అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయని, అయినప్పటికీ న్యాయం కోసం కోర్టుల చుట్టూ తిరిగి రావాల్సి వస్తుందని కోర్టు పేర్కొంది. ఇది సమాజానికి ఆందోళన కలిగించే విషయమని కోర్టు అభిప్రాయపడింది. వృద్ధుల పట్ల గౌరవం, మర్యాదలు చూపించే సాంప్రదాయాలు, నైతిక సాంస్కృతిక విలువలు కాలక్రమేణా తగ్గిపోవడం చాలా బాధాకరమని High court ఆవేదన వ్యక్తం చేసింది. ఈ పరిస్థితి మారాలని కోర్టు ఆకాంక్షించింది.